సృష్టిలో తీయనిది స్నేహమే నోయి అంటారు. సమాజంలో స్నేహబంధానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఎలాంటి సందర్భంలోనైనా అండగా నిలిచేది స్నేహబంధం మాత్రమే. మిత్రుల కోసం ప్రాణాలను సైతం పణంగా పెడతారు కొందరు. అలాంటి మిత్రులు దూరమైనప్పుడు ప్రాణమే విడిచిపోయినట్లుగా బాధపడతారు. ఇది మనుషుల్లోనే కాదు, పశుపక్షాదుల్లోనూ ఉంటుంది. ఓ ఏనుగు తన సహచర ఏనుగు చనిపోవడంతో కన్నీరు పెడుతూ మిత్రమా లే, ఆలస్యమవుతుంది వెళ్దాం అన్నట్లుగా ఆ ఏనుగును తట్టి లేపుతూ కన్నీరు పెడుతుంది. ఈ ఘటన అక్కడున్న వారందరినీ కంటతడి పెట్టించింది. ఈ ఘటన రష్యాలోని ఓ సర్కస్లో చోటు చేసుకుంది.
25 ఏళ్ల పాటు తనతో కలిసున్న స్నేహితుడి మరణంతో ఆ ఏనుగు కంట తడిపెడుతూ మోగగా రోదించింది. చనిపోయిన ఏనుగును లేపేందుకు విశ్వ ప్రయత్నం చేసింది. దానిమీద పడి కన్నీరు పెడుతూ దాని దగ్గరికి ఎవ్వరిని రానివ్వలేదు. అది చూసి సర్కస్ సిబ్బంది కూడా కన్నీటి పర్యంతమయ్యారు. రష్యాలోని ఓ సర్కస్ కంపెనీలో చోటు చేసుకున్న ఈ ఘటనను సిబ్బంది రికార్డ్ చేసి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇప్పుడు ఈ వీడియో నెటిజన్లను సైతం కంటతడి పెట్టిస్తోంది. ఏనుగు కంటతడి చూసి నెటిజన్లు కూడా విషాదం వ్యక్తం చేస్తున్నారు. మనుషుల్లానే మూగ జంతువుల్లోనూ అనుబంధాలు, ఆప్యాయతలు ఉంటాయని ఈ ఘటన చాటి చెప్తోందని కామెంట్లు పెడుతున్నారు. రష్యాలోని ఓ సర్కస్ కంపెనీలో రెండేనుగులు రకరకాల ఫీట్లు చేస్తూ జనాల్ని ఆకట్టుకునేవి. సర్కస్ సిబ్బంది వాటిని జెన్నీ, మాగ్డా అని పిలుచుకునేవారు. 25 సంవత్సరాలకు పైగా జెన్నీ, మాగ్డా అదే సర్కస్లో కలిసి ఉన్నాయి. ఇటీవల అనారోగ్యంతో జెన్నీ మరణించింది. కాసేపటికి జెన్నీ దగ్గరికి వచ్చిన మాగ్డా తన తొండంతో జెన్నీని లేపేందుకు ప్రయత్నించింది. జెన్నీ కదలకపోవడంతో మీదపడి కన్నీరు పెట్టుకుంది. చాలాసేపటి వరకు జెన్నీ దగ్గరకు ఎవ్వర్నీ రానివ్వలేదు. జెన్నీ డెడ్ బాడీ చుట్టూ తిరుగుతూ కన్నీరు కారుస్తూ తనను పైకి లేపేందుకు మాగ్డా చేసిన ప్రయత్నాలను చూసి సర్కస్ సిబ్బంది కన్నీటి పర్యంతమయ్యారు.